ఉదయమున నీ కృపతో మమ్ములను తృప్తిపరచుము అని అంటాడు దావీదు గారు. బైబిల్లో రాయబడిన వారు మాత్రమే కాకుండా దైవాశక్తితో ఉదయకాలమునే లేచి దేవుని వెదకిన కొందరు భక్తులు మనకి అక్కడక్కడ బుక్స్లో తారసపడతా ఉంటారు. ఉదాహరణకు జాన్ వెస్లీ గారు ఉదయం 4 గంటలకు నిద్రలేచి 2 గంటల పాటు ప్రార్థన చేసేవారు. అలాగా ఆయన 60 సంవత్సరాలు ప్రార్థనలో కొనసాగాడు. ప్రార్థనలో కొనసాగటం అంటే దేవునితో నడిచిపోవటమే. డేవిడ్ లివింగ్స్టన్ అనే ఇంకో దైవజనుడు తెల్లవారుజామున 4 గంటలకు నిద్రలేచి తన మంచం ప్రక్కన మోకరించి ప్రార్థన చేసేవాళ్ళట. తెల్లవారుజామున 4 గంటలకు లేచి ప్రార్థన చేసేవాళ్ళు. చార్లెస్ టీ స్టడ్ అనే ఇంకొక దైవజనుడు, నేను తెల్లవారుజామున 3:30 గంటలకు నిద్రలేచి వాక్యము ధ్యానించుటయందు ప్రార్థన చేయుటయందు గడుపుచూ ఉండేవాడను అని చెప్తాడు. మార్టిన్ లూథర్ అనే ఇంకో దైవజనుడు, ఈరోజు నాకెంతో పని ఉంది, మొదటి 3 గంటలు ప్రార్థనలో గడపాలి, లేకపోతే సాతాను నన్ను జయిస్తాడు అని మోకరించి మొదటి 3 గంటలు ప్రార్థనలో గడిపేవాడు. మొట్టమొదట వాళ్ళు ప్రార్థనకు అంతగా ఇంపార్టెన్స్ ఇచ్చేవాళ్ళు. తెల్లవారుజామున 4 గంటలకు లేచి ప్రార్థన చేయటం వల్ల ఏంటి ఉపయోగం అని కూడా మనలో చాలామందికి డౌట్ వస్తూ ఉంటుంది. 4 గంటలకు తెల్లవారుజామున నువ్వు లేవటం వలన ఆధ్యాత్మిక సాధన చేయటానికి అది అనుకూలమైన సమయం. ఎందుకు అది అనుకూలమైన సమయం అంటే ఎటువంటి డిస్టర్బెన్స్ అనేది ఆ సమయంలో నీకు ఉండదు. 4 గంటలంటే ఆల్మోస్ట్ 95% పీపుల్ లేవరు. ఓన్లీ 5% పీపుల్ ఒక్కళ్ళే లేవగలుగుతారు. వారిలో నువ్వు ఉంటే నువ్వు నిజముగా ధన్యుడవు. అయితే నేను ఉదయాన్నే, తెల్లవారుజామునే 4 గంటలకు లేవలేకపోతున్నాను, 4 గంటలకు లేచి ప్రార్థనను చేయలేకపోతున్నాను బ్రదర్, ఇప్పుడు నేనేం చేయాలి, ఎలా చేయాలి? తెల్లవారుజామున 4 గంటల ప్రార్థనకు లేవాలన్న ఆసక్తి ఉంది కానీ బ్రదర్ లేవలేకపోతున్నాను బ్రదర్ అని చాలామంది
అంటూ ఉంటుంటారు.
మొట్టమొదటిగా తెల్లవారుజామున 4 గంటలకు నువ్వు లేవాలి అంటే గుర్తుంచుకో, నీలో ఆసక్తి ఉండాలి. తెల్లవారుజామున లేచి ప్రార్థన చేయాలన్న ఆసక్తి అందరికీ ఉంటుంది, కానీ లేచి ప్రార్థించే స్థాయిలో ఆసక్తి ఉండదు. భక్తుడైన పౌలు గారు అంటారు, ఆసక్తి విషయములో మాంద్యులు కాక ఆత్మయందు తీవ్రత గలవారై ప్రభువుని సేవించుడి అని అంటాడు.
ఆసక్తి, తీవ్రత నీలో ఉంటే నీవు లేవాల్సిన అవసరం లేదు. నీ గుండె గదే ఒక అలారంగా టంగ్ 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 అని కొట్టి నిన్ను లేపుతుంది. మన మనసులో ఉండే ఆసక్తే మన శరీరానికి చురుకుదనాన్ని ఇస్తుంది. బర్నింగ్ సెన్స్ అనేది నీ హృదయంలో ఉంటే, ఆ హృదయాన్ని తొలిచేంత బర్నింగ్ సెన్స్ అనేది నీ హృదయంలో ఉంటే గుండె గదే ఒక అలారంగా పనిచేసి తుల్లిపడి లేచి మోకరించి ప్రార్థన చేసేలా చేస్తుంది. అలవాటు చేయాలి. తెల్లవారుజామున 4 గంటలకు లేవడం అనేది నువ్వు అలవాటు చేసుకోవాలి. నువ్వు అలవాటు చేసుకుంటే నీ గుండె కొట్టే శబ్దానికే నువ్వు లేచి కూర్చుంటావు. ఎవరో నిన్ను లేపాల్సిన అవసరం లేదు. రాత్రిపూట నువ్వు పండుకునే ముందే నేను 4 గంటలకు లేవాలి అని నిశ్చయించుకొని పండుకుంటే 4 గంటలకి నువ్వు తప్పనిసరిగా లేస్తావు. ఎవ్వరు నిన్ను లేపాల్సిన అవసరమే లేదు. ఒకవేళ నువ్వు మత్తురాలువై లేదా మత్తుడివై నిద్రపోతే దేవుడే ఏదో ఒక రకంగా నిన్ను లేపుతాడు. అసలు మొట్టమొదటిగా లేచి ప్రార్థించాలి అన్న ఆసక్తి నీ గుండెల్లో ఉండాలి. బర్నింగ్ సెన్స్ అంటారు దాన్ని. ఆ బర్నింగ్ సెన్స్ అనేది నీలో ఉండాలి. మంట ఉండాలి, గుండెల్లో మంట ఉండాలి. నేను 4 గంటలకు తప్పనిసరిగా లేవాలి. తెల్లవారుజామునే నా ప్రభువుని వెతకాలి, నా ప్రభువుని కలుసుకోవాలి. ఉదయకాలమున నా కన్నులు అంటాడు కదా, రాత్రిజాముల యందు నా కన్నులు నీ వాక్యమును ధ్యానించుటకై తెరుచుకుని ఉందును అంటాడు భక్తుడు. నువ్వు తినుట ఎన్నా మర్చిపోవచ్చు, పండుకొనుట మర్చిపోవచ్చు, తాగుట ఎన్నా మర్చిపోవచ్చు, కానీ ప్రార్థించుట మర్చిపోకూడదు. వాక్యము ధ్యానించుట మర్చిపోకూడదు. బర్నింగ్ సెన్స్ అనేది నీ గుండెల్లో పుట్టాలి. లేవాలి, నేను ఖచ్చితంగా లేచి ప్రార్థన చేయాలి. ఇది ఎప్పుడు తీర్మానం తీసుకోవాలి నువ్వు? లేచినప్పుడు కాదు, పండుకునే ముందే తీర్మానం తీసుకొని ప్రభు సన్నిధిలో ప్రభువుకి చెప్పి పండుకోవాలి. ఎస్, అది ఒక సెన్స్, బర్నింగ్ సెన్స్గా నువ్వు లేపి కూర్చోబెట్టింది. మొట్టమొదటిది ప్రార్థన చేయాలన్న ఆసక్తి నీకు ఉండాలి. రెండవది ప్రార్థన యొక్క ప్రాముఖ్యతను నువ్వు గుర్తించాలి. అసలు ప్రార్థన ఎందుకు చేయాలి? 4 గంటలకు లేచి ప్రార్థన ఎందుకు చేయాలి? అలా ప్రార్థన చేస్తే మనకి ఏం దొరుకుతుంది? ఈ ప్రార్థన యొక్క ప్రాముఖ్యత ఏంటి? నువ్వు దాన్ని గుర్తించాలి, దాని గురించి తెలుసుకోవాలి. తెలుసుకోకుండా నువ్వు ప్రార్థన చేయలేవు. ఒకడు వాక్యము వినుట ద్వారా ప్రార్థన చేయగలుగుతాడు. వాక్యము వినకుండా విశ్వాసం నీ గుండెల్లో పుట్టదు. కాబట్టి వాక్యాన్ని విని విశ్వసించి ప్రార్థన చేస్తే నీకు ప్రతిఫలం వస్తుంది. తెల్లవారుజామున 4 గంటలకు లేచి ప్రార్థన చేస్తే దేవునికి నువ్వు ఇంపార్టెన్స్ ఇచ్చిన వాడు అవుతావు. మొదట గడియ దేవుని సన్నిధికి ఇచ్చిన వాడు అవుతావు, ఇచ్చిన దాను అవుతావు. ఆయన ప్రేమను తెల్లవారుజామునే అనుభవించిన వాడు అవుతావు. ఆ సమయములో నువ్వు లేచి ప్రార్థన చేయటం ద్వారా దేవుని ప్రసన్నతని పొందుకుంటావు. ప్రశాంతంగా ఉండే సమయం. లోకంలో చాలామంది నిద్రపోతూ ఉంటారు, నువ్వు మాత్రం లేచి ప్రార్థన చేస్తూ ఉంటావు. ఏ వ్యాపకాలు నీ మదిలో, నీ గుండెల్లో ఉండవు. నీ పనులన్నిటికంటే ముందు దేవునికి ప్రిఫరెన్స్ ఇస్తున్నావు, ఇంపార్టెన్స్ ఇస్తున్నావు. గుర్తుపెట్టుకో, put God first, you never be lost. దేవునికి మొదటి సమయం ఇచ్చేవాడు జీవితంలో ఏం పోగొట్టుకోడు. పోగొట్టుకున్నవన్నీ కూడా రెండంతలుగా తిరిగి పొందుకుంటాడు. యోబు గారి గురించి మనకు బాగా తెలుసు కదా. ఆయన ఉదయకాలమునే లేచి దేవుని సన్నిధిలో దహన బలులు అర్పించేవాడు. దేవుని సన్నిధిలో ఏం చేసేవాడు ఆయన? దహన బలులు అర్పించుట అలవాటు చేసుకున్నాడు. యోబు గ్రంథము 1వ అధ్యాయం 5వ వచనంలో ఉంటుంది చూడండి. ఉదయమున లేచి దేవునికి దహన బలులు అర్పించేవాడు. పెందల కడనే లేచి వీరేం చేసేవారంటే దేవుని సన్నిధిని వెదికేవారు. అందుకే యోబు గారు అన్నీ పోగొట్టుకున్నా తిరిగి మళ్ళీ రెండంతలుగా పొందుకున్నాడు. అలవాటు చేసుకోవాలి. తెల్లవారుజామున లేవటం అలవాటు చేసుకోవాలి. దేవుని సన్నిధిలో గడపటం అలవాటు చేసుకోవాలి. కృతజ్ఞతాస్తుతులు చెల్లించటం అలవాటు చేసుకోవాలి. ఆయన సన్నిధిని అనుభవించటం అలవాటు చేసుకోవాలి. ఏంటి తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేయటం వల్ల కలిగే లాభాలు ఏంటి? ఆయన ప్రసన్నతను అనుభవిస్తావు. ఉదయకాలమున దేవుని కృప దొరుకుతుంది. దావీదు గారు అంటారు, ఉదయమున నీ కృపతో మమ్ములను తృప్తిపరచుము. ఆయన కృప కంటే ఇంకేది ఎక్కువ కాదు ఈ లోకంలో. అది ఉదయకాలమునే దొరుకుతుందంటే, తెల్లవారుజామునే దొరుకుతుందంటే దిగ్గున లేచి కూర్చోవాలి అంతే, ఇంకా రెండో మాట లేదు. ఎందుకు లేవాలి అంటే కృప దొరుకుతుంది ఆ టైంలో, ఆయన ప్రసన్నత దొరుకుతుంది, ఆయన సన్నిధి దొరుకుతుంది, ఆయన ప్రేమ దొరుకుతుంది, ఆయన తొలి ప్రేమ దొరుకుతుంది. ఆ గడియను మనం అనుభవిస్తున్నామంటే మనకంటే గొప్ప ధన్యులు ఎవరుంటారు చెప్పండి. ఆ దినము పనులన్నిటి మీద కూడా దేవుడు నీకు జయాన్ని ఇస్తాడు. ఆ రోజు దినమంతా నువ్వు జయాన్ని పొందుకోవాలంటే, నీ పనులన్నిటిలో జయాన్ని పొందుకోవాలంటే, నీ విరోధుల మీద నువ్వు జయాన్ని పొందుకోవాలంటే, నువ్వు ఉదయకాలమున తెల్లవారుజామున లేచి దేవుని సన్నిధిలో మొరపెట్టుకోవాలి. నీ పిల్లల కొరకు నువ్వు మొరపెట్టుకోవాలి. తెల్లవారుజామున మొట్టమొదటి గడియలు దేవునికి నీవు ఇవ్వటం వలన ఆయనకు నువ్వు ఇంపార్టెన్స్ ఇస్తున్నావు. ఆయనకు నువ్వు ఇంపార్టెన్స్ ఇస్తే ఆయన నీకు తిరిగి ఇంకా ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి నీ చుట్టూ కంచె వేస్తాడు. రాబోయే ఆపదలన్నిటి నుండి నిన్ను రక్షించడానికి తెల్లవారుజామున లేచి నువ్వు చేసే ప్రార్థన నీకు ఉపకరిస్తుంది. ఇలా భక్తులందరూ తెల్లవారుజామునే లేచి, చీకటి ఇంకా ఉండగానే లేచి దేవుణ్ణి వెదకి ఆయన ప్రసన్నతను పొందుకునేవాళ్ళు.
ఇలా దావీదు లేచి కృపను పొందుకున్నాడు. మగ్దలేని మరియా మరియు ఇతర స్త్రీలు తెల్లవారుజామునే లేచి యేసుని వెతకారు. కనుగొన్నారు కదా, యేసుని వారు కనుగొన్నారు. లూకా సువార్త 24వ అధ్యాయం 1వ వచనం, మత్తయి సువార్త 28వ అధ్యాయం 1వ వచనంలో ఉంటుంది చూడండి. మనందరికీ ఆదర్శ పురుషుడు, లోకరక్షకుడు యేసుక్రీస్తు ప్రభువారు మార్కు సువార్త 1వ అధ్యాయం 35వ వచనంలో, ఆయన పెందల కడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశమునకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. ప్రార్థన చేయటం ఒక అలవాటు యేసుక్రీస్తు ప్రభువారికి. ఆయన ఒక అలవాటుగా తెల్లవారుజామునే చీకటి ఉండగానే లేచి ఏకాంత ప్రార్థనకు వెళ్ళిపోయేవాడు. అందుకే ఆయన లేచిన దగ్గర నుంచి ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్యమైన క్రియలు, స్వస్థతలు, ఆయన వాక్యం బోధిస్తుండగా అనేకమైన హృదయాలు తెరవబడేవి. ఎందుకు తెలుసా? ఆయన ఉదయకాలమున, ఆయన తెల్లవారుజాము సమయమున లేచి దేవుని సన్నిధిలో గడిపేవాడు. ఆ సన్నిధి ఆయనకి అనేక రకాల పవర్స్ ఇచ్చేది. శక్తిని పొందుకోవాలని ఆశపడినట్లయితే, దేవుని యొక్క కృపను పొందుకోవాలని ఆశపడితే యేసుక్రీస్తు ప్రభువారి వలె తెల్లవారుజామున లేవటం అలవాటు చేసుకోవాలి. యోహాను సువార్త 8వ అధ్యాయం 1వ వచనంలో ఆయన తెల్లవారుజామున ప్రార్థన చేసుకొని ఉదయం కాగానే దేవాలయంలోకి వచ్చి వాక్యమును బోధించేవాడు. అలా వాక్యమును బోధిస్తున్నప్పుడే పాపాత్మురాలైన స్త్రీని పట్టుకొచ్చారు. ప్రభువు అక్కడే ఆమెకు విడుదలనిచ్చాడు. తెల్లవారుజామున నువ్వు ప్రార్థన చేయటం వల్ల విడుదల పొందుకుంటావు. ఎవరి విడుదల కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తావో వారు కూడా విడుదల పొందుకుంటారు. ఎవరి రక్షణ కొరకైతే నువ్వు ప్రార్థన చేస్తావో వారు రక్షించబడతారు. యెరికో గోడలు కూడా కూల్చబడింది వారు చేసిన తెల్లవారుజాము ప్రార్థన వలననే. వారు ఉదయమునే లేచి యెరికో చుట్టూ ఏం చేశారు? ప్రదక్షిణలు చేశారు. యెహోషువ గ్రంథము 6వ అధ్యాయము 12వ వచనము మరియు 15వ వచనంలో ఉంటుంది చూడండి. ఏడవ దినమున వారు ఉదయమున చీకటితోనే లేచి 7 మార్లు ఆ ప్రకారముగానే పట్టణము చుట్టూ తిరిగిరి. ఆ దినము మాత్రమే వారు 7 మార్లు పట్టణము చుట్టూ తిరిగిరి. చూడండి, ఎప్పుడట? ఇంకా చీకటి ఉండగానే లేచారు. తెల్లవారుజామునే లేచి యెరికో చుట్టూ ప్రదక్షిణలు చేశారు. యెరికో గోడలు కూల్చబడ్డాయి. శత్రువు కోటలు కూల్చబడాలి అంటే తెల్లవారుజామున లేచి నువ్వు చేసే ప్రార్థన వలన శత్రువు కోటలు కూల్చబడతాయి. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు.
అయితే నువ్వేం చేయాలి? తెల్లవారుజామునే లేచి ప్రార్థన చేయాలి. మోషే అట తెల్లవారుజామునే లేచి దేవునిని ఆరాధించేవాడట. దేవుణ్ణి కలవటానికి చీకటితోనే లేచి సీనాయి కొండ ఎక్కేవాడట. దేవుని కలవటానికి వెళ్ళేవాడట. అక్కడే ఆయన నామాన్ని ప్రకటించుకున్నాడు. దేవుడు ఆయన నామాన్ని ప్రకటించుకున్నాడు. నిర్గమకాండము 34వ అధ్యాయము 4వ వచనం. కాబట్టి అతడు అంటే మోషే మొదటి పలకల వంటి రెండు రాతి పలకలను చెక్కెను. మోషే తనకు యెహోవా ఆజ్ఞాపించినట్లు ఉదయమందు పెందలకడ లేచి ఆ రెండు రాతి పలకలను చేత పట్టుకుని సీనాయి కొండ ఎక్కగా మేఘములో యెహోవా దిగి అక్కడ అతనితో నిలిచి యెహోవా అను నామమును ప్రకటించెను. దేవుని నామాన్ని నా పేరు యెహోవా అని ప్రకటించుకున్నది ఇక్కడే. తెల్లవారుజామున ఇంకా చీకటి ఉండగా పెందలకడనే లేచి దేవుని ప్రసన్నతను పొందుకోవడానికి లేదా దేవుడు చెప్పిన పని చేయడానికి మోషే తీర్మానించుకుని వెళ్ళాడు. అక్కడే దేవుడు నా పేరు యెహోవా అని ప్రకటించుకున్నాడు. దేవుడు ఇదిగో నా పేరు ఇది అని చెప్పి నీ దగ్గరకు రావాలనే సమయం ఏదైనా ఉందంటే తెల్లవారుజామున నువ్వు లేచి ప్రార్థించే సమయమున ప్రభు ప్రత్యక్షతను నువ్వు పొందుకుంటావు. ఆయన తన పేరు పెట్టి చెప్పి నిన్ను దర్శిస్తాడు. దర్శనం పొందుకోవాలంటే ఖచ్చితంగా పెందల కడనే చీకటి ఉండగానే లేవాలి, ప్రసన్నతను పొందుకోవాలి. కాబట్టి ఆ ప్రాముఖ్యతను నువ్వు గుర్తించి లేవాలి. అబ్రహాము గారు ఉదయకాలమునే, అబ్రహాము గారు తెల్లవారుజామునే లేచినట్లుగా ఉంటుంది. దహన బలి కొరకు సిద్ధపరచుకున్నట్లుగా ఉంటుంది. హిజ్కియా పెందలకడనే లేచి దేవునిని ఆరాధించాడు. రెండో దినవృత్తాంతాల గ్రంథం 29వ అధ్యాయం 20 వచనంలో ఉంటుంది చూడండి. హన్నా, ఎల్కానా 1 సమూయేలు గ్రంథం 1వ అధ్యాయం 9వ వచనంలో, 19వ వచనం. ఇలా వారు తెల్లవారుజామునే లేచి దేవుని సన్నిధిలో గడిపారు. కృపను పొందుకున్నారు, ప్రేమను పొందుకున్నారు, ప్రసన్నతను పొందుకున్నారు, శత్రువులను జయించగలిగారు. ఈ ప్రాముఖ్యతను నువ్వు గుర్తిస్తే తెల్లవారుజామున 4 గంటలకు లేచి కూర్చుంటావు అంతే. ఒకటి ఆసక్తి ఉండాలి, రెండు ప్రార్థనా ప్రాముఖ్యతను గుర్తించాలి, మూడవది రాత్రిపూట ఒక ముద్ద తక్కువగా తినాలి. నువ్వు తినే ఆహారమును బట్టే నీకు చురుకుదనం. నీ శరీరము చురుకుగా పనిచేయాలంటే ఆహారాన్ని మితంగా తినాలి. ఎస్, WHO లెక్కల ప్రకారం 3 వంతుల ఆహారం, 1 వంతు నీరు. మనం 4 వంతులు ఆహారంతో నింపి ఇంకొక వంతు ఏమన్నా మిగిలిద్దేమని చూసి కుక్కుతా ఉంటాం. తిండి వలన, ఐహిక విచారముల వలన మత్తుగా ఉండకుండా జాగ్రత్త పడుడి అంటాడు యేసయ్య. తిండి వలన, ఐహిక విచారముల వలన మీరు మాంద్యులై ఉండకూడదు, మత్తులై ఉండకూడదు, నిద్రపోతులై ఉండకూడదు. ఎక్కువ తింటే ఎక్కువే నిద్ర వస్తుంది. శరీరానికి నువ్వు అలవాటు చేసేదాని ప్రకారము, నువ్వు దేనినైతే నువ్వు అలవాటు చేస్తావో అదే నీ శరీరము స్వీకరిస్తుంది. కాబట్టి రాత్రిపూట ఒక ముద్ద తక్కువగా తిను. ఒకటి కాదు బ్రదర్, 5 తింటా, ఎస్ తిను. అలా అని తినకుండా ఉంటే బీపీ లెవెల్ తగ్గిపోయింది. కాబట్టి తినండి, అది కూడా పెందల కడనే తినండి. మన పూర్వీకులు ఎప్పుడు తినేవాళ్ళు తెలుసా? 6 నుంచి 7 గంటలలోపు తినేసేవాళ్ళు. తినేసి భజనలు చేసుకునేవాళ్ళు, ప్రార్థనలు చేసుకునేవాళ్ళు, పాటలు పాడుకునేవాళ్ళు. ఇక పాడుకుంటూ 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 నిద్రపోయేవాళ్ళు. లేదా బైబిల్లో ఉన్న వాక్యాలను ఉచ్చరిస్తూ, ఆ బైబిల్లో ఉన్న కథలను, లేదా ఆ బైబిల్లో ఉన్న ఆ మోరల్ స్టోరీస్, అబ్రహాము గురించి, యాకోబు గురించి, యెహోషువ గురించి, యేసయ్య చేసిన కార్యముల గురించి, లేదా సాక్ష్యముల గురించి మంచాల మీద పండుకొని చెప్పుకుంటూ చెప్పుకుంటూ అలా నిద్రలో జారుకునేవాళ్ళు. ఈ కాలంలో వచ్చే పసిబాలురకు తెలియదు, కానీ వాళ్ళకి బాగా తెలుసు. వాళ్ళు అలా చెప్పుకుంటూ చెప్పుకుంటూ నిద్రలోకి జారుకునేవాళ్ళు. పెందల కడ తింటే పెందల కడనే నిద్రపోతావు. ఎప్పుడో 11 గంటలకు తింటే నువ్వేం లేస్తావు? 10 గంటలకు తింటే ఏం లేస్తావు? 7 గంటలలోపే ముగించేసేయాలి. ఇక సమయం లేదంటే, కుదరలేదంటే 8 గంటలలోపు ముగించేసేయాలి. లైట్ ఫుడ్, లాంగ్ లైఫ్. ఎక్కువ కాలం జీవించాలని ఆశపడితే తక్కువ తినటం నేర్చుకో. ఎక్కువ కాలం బ్రతకాలని ఆశ ఉందా? అయితే తక్కువ తినటం అలవాటు చేసుకో, ఎక్కువ కాలం బ్రతుకుతావు. ఒక ముద్ద తక్కువ తినండి, పెందల కడనే లేస్తారు, నిద్ర మత్తు కూడా ఉండదు మీకు. 9 గంటలకే పండుకోండి. ఎందుకు లేవరు 4 గంటలకి? మీరు 9 గంటలకు పండుకుంటే 4 గంటలకు లేస్తారు, ఖచ్చితంగా లేస్తారు. 8 గంటలకే పండుకుంటే 3 గంటలు లేదా 3:30కే లేస్తారు. మీ శరీరానికి 6 నుంచి 8 గంటల రెస్ట్ సరిపోయింది. 6 గంటలు మినిమం, it's over. ఈ టెక్నిక్ని మీరు ఫాలో అయ్యి చూడండి, ఖచ్చితంగా తెల్లవారుజామున 4 గంటల ప్రార్థనకి మీరు లేచి తీరతారంతే. అది అలవాటుగా వాడుకగా నువ్వు చేసుకుంటే ఏ సమయమందైనా, ఎంతమందిలో ఉన్నా, పిడుగులు పడినా, వర్షం పడినా, భూకంపం వచ్చినా నువ్వు 4 గంటలకు లేచి ప్రార్థన చేస్తావు అంతే. లాస్ట్ మాట, ఒకవేళ మీకు అప్పటికి మెలకు రాకపోతే చెప్పండి, మన పక్కనే ఉంటారు మన పెద్దోళ్ళు, మన పెద్దవారికి చెప్పండి.
నాకు ఆసక్తి ఉంది ప్రార్థన చేయాలని. తెల్లవారుజామున 4 గంటలకు లేచి ప్రభువును కలుసుకోవాలన్న ఆసక్తి నాకుంది. ఆయన వాక్యమును ధ్యానించాలన్న ఆసక్తి నాకుంది. ఆయన కృపను పొందుకోవాలన్న ఆసక్తి నాకు ఉంది. ఆయన ప్రేమను అనుభవించాలన్న ఆసక్తి నాకు ఉంది. నా మొదటి గడియను ఆయనకివ్వాలన్న ఆసక్తి నాకుంది. కొంచెం నన్ను లేపవా అని మీ పెద్దవాళ్ళకి చెప్పండి. మీ అలారం కూడా పనిచేయదు. అంత షార్ప్గా 4 అంటే 4కి నిన్ను లేపుతారు. నువ్వు లేవకపోతే నీళ్లు చల్లైనా నిన్ను లేపుతారు. నువ్వు ప్రార్థన చేయాలన్న ఆసక్తి నీకుంటే, ఒరే మా అబ్బాయి ప్రార్థన చేస్తానన్నాడు లేపమన్నాడు, నా మనవరాలు ప్రార్థన చేస్తానన్నది లేపమందని చెప్పేసి ఆ ముసలిద పండుకోవటం మాని నేను 4 గంటలకు లేపిద్ది. ఆ ముసలోడు పండుకోవటం మాని నేను 4 గంటలకు లేపుతాడు. ఆ తల్లి, ఆ తండ్రి, లేదా ఆ అక్క, ఆ చెల్లి, నీకంటే పెద్దవారు మా తమ్ముడికి ఎంత ఆసక్తితో ప్రార్థన చేయాలని నీళ్లు చల్లి నిన్ను లేపుతారు. ఒకవేళ నీ భార్య అయితే ఇక నీళ్లతో కాదు కానీ నీకు వేరే విధంగా చెప్పైన 4 గంటలకు నిన్ను లేపుతుంది. ఇంకా ఎన్నాళ్ళు మత్తుడు అయి ఉంటావు? ఇంకా ఎన్నాళ్ళు ఇంకొంచెం పండుకుంటాను, ఇంకొంచెం మేలుకు, ఇంకొంచెం నిద్రిస్తానని ముడుచుకుంటావు? ఓయి నిద్రపోతా, లే, లేచి నీ దేవునికి మొరపెట్టు. విపత్తు రాబోతుంది, నాశనం రాబోతుంది. నిద్రపోతావేంటి? నిద్రపోతా. ఎక్కడన్నారు ఈ మాట? యోనా గ్రంథం 1వ అధ్యాయము 6వ వచనం. అప్పుడు ఓడనాయకుడు అతని యొద్దకు వచ్చి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము, మనము చావకుండా ఆ దేవుడు మన యందు కరుణించునేమో. ఒకవేళ నీ దేవుడు కరుణిస్తాడేమో, లేచి ప్రార్థన చేయి. చచ్చేటట్లుగా ఉన్నావురా నాయన. మేమందరం మా మా దేవుళ్ళని వేడుకుంటుంటే నువ్వేంట్రా నిద్రపోతున్నావు? క్రైస్తవుడికి ఉండకూడనిది నిద్రపోతుతనం, తిండిపోతుతనం, త్రాగుబోతుతనం, వ్యసనం. ఇవి క్రైస్తవుడికి ఉండకూడదు. దురదృష్టవశాత్తు ఎక్కువ మంది క్రైస్తవులు బంధించబడింది దీంట్లోనే. నిద్రపోతులో, తిండిపోతులో, త్రాగుబోతులో, వ్యసనాలలో ఎక్కువగా క్రైస్తవులు బంధించబడి ఉన్నారు. అందుకే అన్య ప్రజలు, విగ్రహారాధికులు వాళ్ళు వచ్చి చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది. యోనాకు చెప్తున్నాడు, నిద్రపోతా, లే, లేచి ప్రార్థన చేయి. నేను లేస్తున్నాను ప్రభువా. అనేక మందిని లేపాలి. అదిగో ఆ ఓడనాయకుడైతే అందరిని మేలు కొలుపుతున్నాడు, మీ దేవుడికి మీ దేవుడికి ప్రార్థన చేసుకోండి. నిద్రపోతున్న క్రైస్తవుణ్ణి కూడా లేపాడు. నీ సాటి క్రైస్తవుని, క్రైస్తవురాలను లేపాలి. నువ్వు లేచి లేపాలి. లే, 4 అయింది, లే, రా రా ప్రార్థనకు రా.